అందరికీ నమస్కారం. రేపే హనుమాన్ జయంతి. వైశాఖ బహుళ దశమి రోజే ఆంజనేయ స్వామి జన్మించాడు కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గల వానరుడు, అమిత అమిక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధీ సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణి అణిచినవాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముడి సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. అయితే ఈ హనుమాన్ జయంతి రోజు గుర్తుపెట్టుకొని స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. నీ దశ మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేయటం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది. మీ ఒంటికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదృష్టి అన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మరి హనుమాన్ జయంతి రోజు నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని కూడా పురాణాలు చెప్తూ ఉన్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేని వారు హనుమన్ను పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగాలు రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలను ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసి ఐదు పుష్పాలను, ఐదు తమలపాకులను, ఐదు అరటి పండ్లను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయటం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు మీరు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలవండి. వీధుల్లో చాలా కుక్కలైతే ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా తిరుగుతూ ఉంటాయి. అటువంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా కుక్కను దగ్గరకు పిలిచి ఆ కుక్కకు చక్కగా పెరుగులో అన్నం కలిపి కానీ, పాలల్లో అన్నం కలిపి కానీ, లేదా కూర అన్నాన్ని కానీ కలిపి పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి. ముందు పెరగన్నం కానీ, పాలన్నం కానీ, కూరన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అని జస్ట్ అలా చూపించి ఆ తర్వాత అన్నాన్ని ఇంటి బయటకు తెచ్చి కుక్కకు పెట్టేయండి. ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకున్న సమస్యలను మీ మనసులో ఉన్న చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి. ఈరోజు అన్నమనే కాదు, గారెలు, అప్పాలు, చపాతీలు ఇలాంటివి ఏవైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకు ఉన్న సమస్యలు పోతాయి. అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కేవలం ఒక కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఆహారాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను ఆంజనేయ స్వామి వారిగా భావించి అరటి పండ్లను ఇవ్వండి, లేదా వేరే ఫలాలను ఇవ్వండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆ హనుమాన్ జయంతి రోజు ఉదయము మరియు సాయంత్రము స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ, లేదా ఒక కరక్కాయను కానీ కూడా, లేకపోతే ఒక కొంచెం గల్లుడుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే కోటి జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేయడం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది. మీ ఒంటికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది. దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి అన్నీ పోతాయి. ఏ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు నీటిలో సింధూరం కానీ, కరక్కాయ కానీ, ఉప్పు కానీ వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు ఐదు అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కూడా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు ఐదు అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వారికైనా సరే ఇవ్వవచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి ఐదు పండ్లు ఇవ్వండి. ఐదు పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యము, కూరగాయలు లేదా ధనం ఇలా ఏదైనా సరే దానం ఇవ్వండి. కానీ వాటన్నిటితో పాటు ఐదు అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేకుంటే కేవలం ఐదు అరటి పండ్లను మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు, లేదా పేదవారికి ఇవ్వచ్చు, చిన్నపిల్లలకి ఇవ్వచ్చు, లేదా తినమని ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక ఐదు అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ గో కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి. ఇలా హనుమాన్ జయంతి రోజు హనుమాన్ ఈ అరటి పండ్లతో చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కనుక అరటి పండ్లతో ఇలా చేస్తే నెలంతా మీకు కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుని ఆలయంలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేస్తే భక్తుల పూజా మందిరంలో శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలను పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, సహస్రనామము, హనుమాన్ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకమును, హనుమాన్ చాలీసా సుఖ సంతోషాలు చేకూరుతాయి నమ్మకం. హనుమాన్ జయంతి రోజు వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకు పూజ చేయటం వలన సర్వత్రా జయం కలుగును.
ఈరోజు ఆలయాల్లో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదం స్వీకరించటం వలన ఆయురారోగ్యాలు కలుగును. హనుమంతుడి ఆరాధన చేయటం వలన శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్ ఆరోగ్యము ప్రసాదించటంతో పాటు కోరిన కోరికలను హనుమ నెరవేరుస్తాడని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుడిని పూజించాలి. కలోకపి వినాయకు అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజనం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముడి కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమాన్ని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దానిని సొంత ప్రత్యేకత ఉంది. పంచముఖ హనుమంతుడి రూపం ఐదు రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈ రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామనామం, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. దీపం వెలిగించటం, సింధూరం పెట్టించటం వంటివి చేయటం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానందభరితుడు అవుతాడు. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా ఐదు కోరికలు నెరవేరుతాయి. ఆ ఐదు కోరికలు ఏమిటి అంటే ముందుగా శత్రువులపై విజయం సాధిస్తారు. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయుడే ఆశీర్వాదాలు పొందుతారు. భయము, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు అందరూ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటోకి కానీ రాముల వారితో కలిసి ఉన్న ఫోటోకి కానీ పూజ చేసుకోండి. ఈ ఫోటోకు పూజ చేసిన ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం, సింధూరంతో ఐదు బొట్లు లేదా మూడు బొట్లు పెట్టాలి. దాని మీద పువ్వును సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి తప్పక సమర్పించవలసిన నాలుగు నైవేద్యాలు ఉన్నాయి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాలలో మొదటిది వడలు. ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి వనకాల వనమాల సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి.
కుజ దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి, రాహుకేతు దోషాలు ఇవి ఎలా కోతులు ఏ దోషాలున్నా సరే ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారింపబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏమిటి అంటే అరటి పండ్లు. హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. హనుమ ఎప్పుడు అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పకుండా ఈరోజు ఒక హస్తం అరటి పండ్లను నివేదన చేయండి. లేదంటే ఒక ఐదు అరటి పండ్లు సమర్పించండి. ఇలా అరటి పండ్లు నివేదన చేయటం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకును లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. తమలపాకులను మాలలాగా కట్టుకొని అంటే పదకొండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై ఏడు లేదా నలభై ఎనిమిది నూట ఎనిమిది తమలపాకులను తీసుకొని మాలలాగా కుట్టి ఆ మాలను స్వామివారికి అలంకరించాలి. ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను కూడా స్వామివారికి సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయలంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈరోజు ఈ నాలుగింటిని తప్పకుండా హనుమంతుడికి సమర్పించాలి. తమలపాకులను తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోని ఆకులను ప్రసాదించగా స్వీకరించి తినాలి. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమ ఎంతో సంతోషిస్తాడు. ఈ ప్రసాదాలు పెట్టడం వల్ల లక్ష పూజలు చేసిన ఫలితం వస్తుంది. మీకు ఉన్న మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు, మీ జన్మ ధన్యమైపోతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే హనుమకు అరటి చెట్లు అంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు అరటి తోటలోనే ఉచ్చరిస్తూ ఉంటాడు అని సూత్రాలు చెప్తున్నాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ అరటి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి. ఆ తర్వాత ఆంజనేయ చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి. అంటే రెండు నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. హనుమాన్ జయంతి రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి.
మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందు నిలుస్తాయి. ప్రతి దేవతా పాత్ర వెనక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తులలో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా శైవులకు, రామకార్య దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమ. శారీరకంగా, ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు హనుమ. బుద్ధి చపల శక్తులు రెండిటికీ స్థానమైనవాడు. అంజనీపుత్రుడు గనక ఆంజనేయుడయ్యాడు. సూర్యుడిని పండు అని అనుకొని మింగబోతూ ఉంటే ఇంద్రుడి వజ్రాయుధ ఘాతానికి పగిలిన అనువుగలవాడు హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడనే అర్థంలో హనుమాన్ శబ్దం వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్ననలందుకుంటున్న సేవకుడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాలిలో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచ లాంటి క్షుద్ర శక్తులను తరిమికొట్టగలడు. శ్రీరాముడి నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి, ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుడిని ఆరాధించడం వలన ధైర్యము, స్థైర్యము కలుగుతాయి. భయాలు, భ్రమలు పోతాయి. చింతలు, చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తిని ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుడిని నామస్మరణ చేసే వారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ హనుమాన్ అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్నానం చేసే నీటిలో ఈ విధంగా వేసుకొని చేయండి. ఆ హనుమాన్ అనుగ్రహం అందరిపైన ఉంటుంది.